Hi, hello, V7 channel viewers అందరికీ నమస్తే. ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు నియోజకవర్గంలోని రాజాపేట్ మండల్ కొండ్రెడ్డి చెరువు గ్రామంలో. సో మనతో పాటు గ్రామ సర్పంచ్ ఉప్పరి నరేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఈనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి బలపరిచినటువంటి అభ్యర్థిగా నిలబెట్టడం, ఈనాడు ప్రజా తీర్పుతోని ఈనాడు గ్రామానికి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. సో మొత్తానికి గ్రామ సమస్యలపైన ఫోకస్ ఉన్నటువంటి వ్యక్తి, గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలనుకున్నటువంటి వ్యక్తికి ఈనాడు ప్రజలు ఓట్లేసి గెలిపించడం జరిగింది. సో వారి ఆశయం ఏ విధంగా ఉంది, వారి ఆ గ్రామం డెవలప్మెంట్ ఏ విధంగా చేద్దామని చెప్పేసి తన లక్ష్యం ఉందో వారి మాటలు అడుగు తెలుసు. సో ముందుగా కంగ్రాచులేషన్స్ అన్నగారు, గ్రామ సర్పంచ్గా నరేష్ అన్న గారు.
అన్న.
సో ముందుగా మిమ్మల్ని, మీకు ఓటేసి గెలిపించినటువంటి ప్రజలకి, ఉన్నటువంటి ఓటర్ మహాశయులకి, యువతకి, రైతన్నలకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం. ఈరోజు అంటే మొన్న స్థానిక ఎన్నికల్లో నేను సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా నేను బరిలో దిగడం జరిగింది. మా గ్రామ ప్రజలు నన్ను మంచి మెజార్టీతో గెలిపించి మరి గ్రామ ప్రజలు గ్రామ అభివృద్ధికి మరి నా వంతు సహకారము ఉంటుందనే ఉద్దేశంతోనే ప్రజలు నన్ను గెలిపించడం జరిగింది. అంటే గతంలో తెలంగాణ స్టేటు కాకముందుకు ఉమ్మడి పుట్టగూడెం గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు నేను సర్పంచ్గా అప్పుడు కూడా చేసినాం. అప్పుడు మహిళా రిజర్వేషన్ ఉండే, మా మిసెస్ ఉండే అప్పుడు. ఇప్పుడు మళ్ళా గ్రామ పంచాయతీ సపరేట్ అయింది. అయినాక కూడా మళ్ళా రిజర్వేషన్ జనరల్ వచ్చింది మాకు.
ఓకే.
జనరల్ వచ్చి మాకు అవకాశం వచ్చింది. అవకాశం వచ్చినాక కూడా అంటే మధ్యలో గ్యాప్ వచ్చింది.
ఓకే.
5 ఇయర్స్ అంతకుముందుకు గ్యాప్ వచ్చింది. ఈ మధ్యలో మనము గ్రామంలో అక్కడి నుంచి పుట్టగూడెం తర్వాత ఇక్కడ అయినా కూడా చాలా నా వంతు ప్రయత్నం, చాలా నా వంతు చేయాలనే ఆతృతతోని ముందుకు రావడం జరిగింది. మా గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ నా వంతు సహకారం, మా గ్రామంలో ప్రజలు ఎక్కడ ఇబ్బంది, ఎవరికన్నా ఇబ్బంది కలిగితే నా వంతు సహకారం, ఎవరైనా చనిపోతే 50 కిలోల బియ్యం ఇవ్వడం.
ఓకే.
మన ఎమ్మెల్యే గారు ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్న ఎమ్మెల్యే గారు అప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎవరు చనిపోయినా 50 కిలోల బియ్యం ఎలానైతే ఇస్తాడో అదే ఉద్దేశంతోనే, అంతకంటే అట్లా ఉద్దేశంతోనే నేను ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయాలన్న దృక్పథంతోనే ముందుకు ఉంచి పనిచేయడం జరిగింది.
ఓకే.
ప్రతి వ్యక్తి యువత కానీ మరియు రైతులు కానీ ఇక్కడ ప్రతి కుటుంబం నుంచి కూడా నన్ను ఆశీర్వదించి గెలిపించడం జరిగింది. చాలా సంతోషం.
సో ముఖ్యంగా నరేష్ అనే వ్యక్తి రాజకీయంలోకి ఎందుకు రావడం జరిగింది అసలు? అంటే ఏ విధంగా ఎవరైనా మీ కుటుంబీకులు కానీ మీ పెద్దలు కానీ ఎవరైనా రాజకీయంలో ఉన్నారో? సో అసలు మీరే స్వతహాగా రావడం జరిగింది?
లేదండి, మా కుటుంబం నుంచి రాజకీయాల్లో ఎవరు లేరు, నా నుంచే స్టార్ట్ అయింది.
ఓకే
నేను చిన్నతనం నుంచి చురుకుగా పనిచేసుకొని ప్రజలకు అందుబాటులో ఉండి నా వంతు సహకారం ఉండాలనే ఉద్దేశంతో పనిచేసుకుంటూ ముందుకు రావడం జరిగింది. నేను సంపాదించిన దాంట్లో ప్రజల కోసం ఎంతో కొంత ఓ 10% ఖర్చు పెట్టాలి, నా గ్రామాన్ని డెవలప్ చేసుకోవాలి. ఈ ప్రాంతం అంతా అడవి ప్రాంతానికి అనుకొని ఉంటుంది మా ఊరు.
ఓకే
రాజపేట మండలంలో చివరి ఊరు కాబట్టి ఈ ఊరు అంటే ఈ ప్రాంతం అంతా డెవలప్ చాలా దూరంలో ఉంది.
ఓకే.
నాకు చాలా ఫస్ట్ నుంచి నా కోరిక ఒకటే, మా ఊరిని బాగు చేయాలి, మా గ్రామస్తులతోని కలిసిమెలిసి ఉండాలి, ముందుకు తీసుకుపోయి మన జిల్లాలోనే మంచి అభివృద్ధిలో తీసుకుపోయి ముందు తీసుకోవాలనే ఉత్సాహంతో రావడం జరిగింది. నా కోరిక ఫస్ట్ నుంచి అదే ఉండేది.
సో ప్రజలకు ఏం హామీ ఇచ్చినారు ముఖ్యంగా మీ గ్రామ సమస్యల పైన, గ్రామాన్ని డెవలప్మెంట్ చేయాలి?
గ్రామ సమస్య
సో ఈనాడు ప్రథమ పౌరుడిగా సర్పంచ్ పైన మీ పైన ఆధారపడి ఉంటుంది గ్రామం డెవలప్మెంట్ కావడానికి, నిధులు సమకూర్చడానికి, మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడానికి, సమస్యలను అధికారుల దృష్టికి తీసుకోవడానికి. సో మీ ఆలోచన ఏంటి అసలు గ్రామం పైన?
ఫస్ట్ నుంచి మా ఆలోచన, మా ఊరు కొండేటి చెరువు ఊరు మొత్తం చాలా వెనుకబడి ఉంది. అయితే ఇంకోటి ఏంటంటే డ్రైన్ వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉంది.
Under ground.
Under ground ఇంతకుముందు ఉన్న సర్పంచ్ ఏసిరు కానీ అస్తవ్యస్తం అయిపోయింది, అది మొత్తం అటర్ ఫ్లాప్ అయిపోయింది.
Okay
ఫస్ట్ అండర్ డ్రైన్ కంప్లీట్ చేయాలి. అండర్ డ్రైన్ తర్వాత మాకు ఉన్నటువంటి ఇక్కడ విలేజ్లో ఒకటి ఫంక్షన్ హాల్ కావాలి. ఫంక్షన్ హాల్, ఇంకోటి మినీ ట్యాంక్ బండ్ మాకు చెరువు పక్కనే ఉంటుంది.
ఓకే.
ఆ చెరువు పక్కన మినీ ట్యాంక్ బండ్ కావాలి. ఇదంతా మాకు ఎమ్మెల్యే గారు మంచిగా అది ఉంటారు, మా మాట కూడా తీయకుండా ఏది అడిగినా కాదనకుండా మాకు ఇస్తారనే ఉద్దేశంతో మా గ్రామ ప్రజలకు కూడా నేను హామీ ఇవ్వడం జరిగింది. నేను గెలిచిన వెంబడే ప్రతిదీ కూడా ఊరు కోసం కష్టపడతా, ఊర్లో ఏ కష్టం వచ్చినా నా కష్టం అన్నట్టుగా మీకు అందుబాటులో ఉంటా అని హామీ ఇవ్వడం జరిగింది. అదే ఉద్దేశంతో రేపు నాకు ఏదైతే నాకు ఈ అవకాశం కల్పించి నన్ను గెలిపించారో నా ప్రజలకు కూడా అందుబాటులో ఉండి ఊరు విషయంలో కూడా ముందు తీసుకుపోయి డెవలప్ చేయాలని చాలా ఉత్సాహంతో పనిచేయాలని తెలియజేస్తున్నా, చేస్తా కూడా రేపు.
సో ముఖ్యంగా నరేష్ అనే వ్యక్తికి ఇట్లా ఓట్లేసి గెలిపించడంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు ఖచ్చితంగా దోహదపడ్డాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రైతు బంధు అయితేనేమి, అది రుణమాఫీ అయితేనేమి, సో ఇందిరమ్మ ఇల్లులు అయితేనేమి, ఉచిత కరెంట్ అయితేనేమి, ఉచిత బస్సు అయితేనేమి, వైట్ రేషన్, ఇవన్నీ ఉపయోగపడ్డాయంటారా మీకు ఈ సంక్షేమ పథకాలు?
వాస్తవానికి ఉపయోగపడ్డాయి. గతంలో ఉన్న కంటే ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినాక కూడా ప్రతి కుటుంబానికి మన ఇంటి కరెంటు బిల్లు కట్టాలంటే కూడా ఇబ్బందికరంగా ఉండే.
అవును.
200 యూనిట్ కరెంటు ఇచ్చిందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా మంచి పథకం, అది ప్రజలకు మంచి అది ఉన్నది, ప్రజల్లో కూడా మంచి ఉన్నది అది. ఇంకొకటి ఇందిరమ్మ ఇల్లు, గతంలో డబుల్ బెడ్రూమ్లు అన్నారు కానీ ఏ ఒక్కరికి ఊరికి కూడా ఇవ్వలేదు, ఏ ఊరికి కూడా ఎవరికి కూడా ఇవ్వలేదు.
ఓకే.
ఎక్కడనో ఒక దగ్గర డబుల్ బెడ్రూమ్ కట్టారు, ఆ ఇండ్లు కట్టిన ఇండ్లు కూడా ఎవరికి ఇవ్వలేదు ఇంతవరకు. ఇప్పుడు మా దగ్గర మాకు 12 శాంక్షన్ వచ్చినాయి. 12లో లేని వాళ్ళకు ఇస్తే ఈరోజు కంప్లీట్ అయినాయి, ఇంచుమించు ఇంకొక 2-3 ఉన్నాయి. ఈ త్వరలో అవి ప్రారంభం చేసుకొని కూడా ఇళ్ళకి పోయే అవకాశం ఉంది, వాళ్ళు సంతోషపడుతున్నారు. చాలా మంచి పథకము ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రజలకు మంచి అవకాశం ఇది, చాలా సంతోషపడుతున్నారు.
ఏమంటున్నారు పేదోళ్ళు, ఏమంటున్నారు?
మాకు ఆ ఉన్న జాగాలో కూడా ఈ 5 లక్షల నుంచి 5 లక్షల చిల్లర అమౌంట్తోని ఇంకో 4 లక్షలు కలుపుకొని ఇల్లు కట్టుకుంటున్నాం. అంటే గతంలో పెంకుటిల్లు ఉండే, రేకులు ఇల్లు ఉండే. ఆ వర్షం కొట్టినప్పుడు ఆ కూలి నాని ఆ పెంకలన్నీ అదే ఆ ఇంట్లో వండుకోవాలంటే ఇబ్బంది పడేది. ఇప్పుడు ఆ ఇల్లు కట్టుకుంటే కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో మా ఎమ్మెల్యే గారిని పిలిపించి గృహప్రవేశాలు కూడా చేపిద్దామనే ఉద్దేశంతో ఈ త్వరలో చెప్పాలని అనుకుంటున్నాము. అంటే ప్రమాణ స్వీకారం అయినాక త్వరలోనే చెప్పించి అవి కూడా త్వరలో చేపిద్దాం.
మొత్తానికి ఆలేరు నియోజకవర్గానికి అధిక సంఖ్యలో ఇందిరమ్మ ఇల్లులు తీసుకురావడం బీర్ల ఐలయ్య గారిని ఎట్లా చూస్తున్నారు మీరు?
చాలా సంతోషం. ఐలయ్య గారు, మా ఎమ్మెల్యే గారు చాలా గ్రేటు. అంటే వాస్తవానికి చెప్తున్నా, నా వ్యక్తిగతంగా మాకు ఏదన్నా మా ప్రజలకు ఏదన్నా కష్టం వచ్చింది, ఏదన్నా ఇబ్బంది కలిగింది, ఏదన్నా మాట్లాడాలనే ఫోన్ కాల్ చేస్తే కూడా ఆ టైంకి అతను బిజీ ఉన్నా కానీ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ తర్వాత సర్పంచ్ గారు ఫోన్ చేసినట్టు అని కూడా మాట్లాడు, రిటర్న్ కాల్ చేసి మాట్లాడి మంచి రెస్పాండ్ ఇస్తారు. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది ఉన్నా నేనున్నా, మీకు ఏం కావాలన్నా కానీ ఫోన్లలో చేపిస్తాను. మీకు మా దగ్గర రాకున్నా కానీ వీలైతే ఫోన్లో కూడా మాట్లాడి నేను సాల్వ్ చేస్తాను ధైర్యం ఇచ్చే గొప్ప వ్యక్తి బీర్ల ఐలయ్య గారు.
ఓకే. సో మీ గ్రామ ప్రజలకి అందరికి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే ఈనాడు మీ మీద నమ్మకంతో గెలిపించినారు కదా, గ్రామంలో ఆ స్కూల్ డెవలప్మెంట్ కానీ విద్యార్థులకు ఇష్యూస్ కానీ ప్రతి ఒక్కటి ఉంటుంటది. సో ఏం చెప్పాలనుకుంటున్నారు ఇంకా ఈ సమస్యలు విద్యార్థులు చదువుకోవాలి కదా, స్కూల్స్ డెవలప్మెంట్ ఇవన్నీ ఎట్లా ఉంది ప్లాన్?
వాస్తవానికి మా దగ్గర ఊర్లో చాలా పేద కుటుంబాలు ఉంటాయండి.
ఓకే.
పేద కుటుంబాలు కష్టం చేసుకుంటూనే పూట గడిచే పరిస్థితులు ఉంటాయి. మాకు ఇక్కడ మా ఊరుకు కానీ ఇక్కడ ప్రాంతంలో కానీ ఏదన్నా కంపెనీలు కానీ యువతకు ఏదైనా మంచి అవకాశం కల్పించాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నం చేయాలని నా కోరిక. ఊరు డెవలప్ విషయంలో 100% ఎమ్మెల్యే గారికి నా ఊరు సమస్యలు తీసుకుపోయి దృష్టి తీసుకుపోయి ఊరు డెవలప్ చేయాలని ఖచ్చితంగా అతని ద్వారా నేను డెవలప్ చేయాలని చాలా ఉద్దేశంతో ఉన్నాను. ఇక
సో మీరు పుట్టి పెరిగినటువంటి గ్రామంలో ఇప్పుడు సర్పంచ్గా ఉన్నారు, ఎట్లా చూస్తున్నారు మీ గ్రామ ప్రజల్లో ముందుకెళ్ళడం?
నేను
ఈనాడు సర్పంచ్ అదొక డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంటది కదా, ఎట్లా ఉంది?
వాస్తవమే నేను ఒకటే అనుకుంటా అండి, నాకున్న లెక్క ఎట్లుంటుందంటే ఒక కన్న తల్లి ఎంత ప్రేమిస్తామో పుట్టిన ఊరును కూడా అంత ప్రేమిస్తాను నేను. ఆ విధంగా నా ఊరుకు సేవ చేయాలనే చాలా ఉద్దేశం ఉంటుంది నాకు. నేను ప్రతి వ్యక్తికి అంటే ఇప్పుడు గెలుపు ఓటమి సహజము, నేను గెలిచిన నా వాళ్ళు నాకు మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించారు. మా అక్కడి నుంచి ఎవరైనా సరే మా గ్రామస్తులు ప్రతి ఒక్కరికి ఓటేసినా ఓటు వేయకున్నా నా వాళ్ళు అనుకుంటా అందరూ అందరికీ ఉండి మంచి పని చేసి వాళ్ళ కష్టాల్లో బాగా పంచుకోవాలనే కోరిక తప్పకుండా ఉంటుందండి మాకు.
ఓకే. మీరు ఈనాడు మీ విద్యాభ్యాసం కానీ చైల్డ్హుడ్ జీవితం ఎట్లా కొనసాగింది, గ్రామ చదువులు కానీ, సో అసలు ఈ స్టేజ్కి రావడానికి ఏ విధంగా కష్టపడడం జరిగింది చిన్నప్పటి నుంచి?
నేను 10వ తరగతి వరకు చదువుకున్నాను. నేను 2001 2002 10th batch నాది, Rajapet high school, ZPHS high school.
ఓకే. ఎక్కడ? Okay.
అంటే నా స్టడీ అయిపోయిన తర్వాత కూడా మాకు వ్యవసాయ భూమి ఉంది, వ్యవసాయం చేసుకుంటూనే ఉండేటువంటి. ఇప్పుడు కూడా వ్యవసాయం ఉంది, వ్యవసాయం చేసుకుంటాం. చిన్న చిన్నగా ఏదైనా చిన్న వ్యాపారాలు అవి ఇవి చేసుకుంటాం. ప్రజలకు అందుబాటులో ఉండి అంటే ఫస్ట్ నుంచి కూడా నేను చదువుకుంటప్పుడు కూడా అనిపించేది, అంటే మా ఊర్లో అప్పుడు వాటర్ సమస్య చాలా ఇబ్బంది. వాటర్లు బాయిల కాడికి పోయి నీళ్ళు కొట్టుకొచ్చుకునే పరిస్థితి, బాయిల కాడికి పోయి నేను కొట్టుకొచ్చుకున్నాను నీళ్ళు.
ఓకే.
అట్లాంటి పరిస్థితి రావద్దు అనే ఉద్దేశంతో చాలా ఉండేటోడిని నేను. అప్పుడు గెలిచినప్పుడు కూడా గ్రామంలో పుట్టగూడెం కానీ ఇక్కడ కానీ బోర్లు వేయించిన, వాటర్ సమస్య చాలా ఇబ్బంది ఉంటే ఆ వాటర్ సమస్య కూడా తీర్చిన, ట్యాంకులు కట్టించిన, ఇవన్నీ చాలా ప్రయత్నం చేసిన.
ఓకే.
చాలా ఇబ్బందికరంగా ఉండే వాస్తవానికి. అవన్నీ తొందర తొందరగా అంటే కొన్ని కొంత చేసుకుంటూ ముందుకు పోవాలి, ప్రజలకు కూడా అందుబాటులో ఉండి పనిచేయాలని. ఇంకోటి యువత కూడా చాలా ఇబ్బంది అంటే వెనకబడి ఉన్నారు. మాకు పిల్లలు చదువుకొని వాళ్ళకు జాబులు లేక, ఏదైనా కంపెనీలు దగ్గర లేక చదువుకొని అంటే కష్టం చేసుకుంటూ చదువుకుంటారు పిల్లలు. అలాగే ఆర్థిక స్థామత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది వాళ్ళకు.
ఓకే.
ఇలా ఒక వారం రోజులు స్కూల్కి వెళ్ళారంటే మళ్ళీ ఒక గ్యాప్ వచ్చిందంటే పనికి వెళ్ళాలి. అట్లాంటి పరిస్థితి వల్ల ఇలా వెనకబడిపోతున్నారు యువత కూడా.
తోటలలో ఎట్లా చేంజ్ చేయాలనుకుంటున్నారు మరి ఆ ఇష్యూ, ఆ సమస్యని ఎట్లా చేంజ్ చేయాలని?
ఏదైనా చదువుకున్న పిల్లలకు మోటివేట్ చేసి ఇంకా చదువుకోవాలని వాళ్ళకు చెప్పే విధంగా చెప్పి ఏదైనా ఉద్యోగంగా ఏదైనా అవకాశం కల్పించి మన వంతు ప్రయత్నం ఏదైనా చేసి వాళ్ళకు ఆ ఉద్దేశంతో ఎమ్మెల్యే గారి సహకారంతో ఈ ప్రాంతంలో మండల్లో కానీ ఈ ప్రాంతంలో ఎక్కడైనా మనకు గవర్నమెంట్ ల్యాండ్లు ఏమైనా ఉంటే కూడా ఏదైనా కంపెనీలు తీసుకొచ్చి పెడితే యువతకు మంచి అవకాశాలు ఉంటాయి.
చిన్న తరహా పరిశ్రమ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు ఎమ్మెల్యే గారి సార్.
వాళ్ళకు కూడా చేయించాలనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా కూడా మోటివేట్ చేసి వాళ్ళకు మంచి అవకాశం కల్పించాలని చూస్తున్నాం.
ఓకే. మీ గ్రామ నేపథ్యం కానీ మీ కుటుంబ నేపథ్యం ఏ విధంగా ఉంది, తల్లిదండ్రి వీళ్ళందరూ ఉంటారు, సో ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే, ఇక మా కుటుంబం విషయానికి వచ్చేస్తే మేము మా నాన్న ఒక్కడండి, మా తాతకు మా నాన్నకు మేము ఇద్దరు అన్నదమ్ములము, మాకు సిస్టర్స్ ముగ్గురు, మేము బ్రదర్స్ మంచిగా కలిసిమెలిసి ఉంటాం.
ఓకే.
కుటుంబ సమస్యలు అనేది అసలే ఉండవు, అందరం కలిసిమెలిసి ఉంటాం.
ఓకే.
నేను ఒక మాట చెప్తే మా కుటుంబం అంతా కట్టుబడి ఉంటారు. మా నాన్న కానీ మా తాత కూడా ఉన్నాడు ఇప్పుడు, ఎవరు కానీ నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతారండి, చాలా సంతోషంగా ఫీల్ అవుతారు.
ఎట్లా ఫీల్ అవుతున్నారు మీ పేరెంట్స్, అమ్మ నాన్న వీళ్ళందరూ? ఓకే.
నా కొడుకు అని గౌరవంగా చెప్పుకుంటారు. అంటే మా తల్లిదండ్రులు కూడా అంతా నన్ను మంచిగా పెంచారు, మంచి దారిలోనే ఉంచారు. కాబట్టి నేను అదే అలా మాట తీయకుండా నేను ఉంటాను, నా మాట తీయకుండా వాళ్ళు కూడా నా మాట తీయరు. ఇప్పటి వరకు మా సిస్టర్స్ కానీ అందరు మ్యారీడ్ అయిపోయింది, అందరి పిల్లలు ఎవరు వాళ్ళ నడిపి అంటే ఎవరు వాళ్ళు చేసుకుంటారు. అంత ఏదైనా చిన్న ఇష్యూ అయితే నేనున్నాను, నా పక్క పోటీలో పడతారు.
ఇప్పుడు ఉప్పర్ నరేష్ సర్పంచ్ నరేష్ అయినాడు, ఎట్లా ఉంది మీ ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్ సర్కిల్ ఉంటుంది కదా, ఎట్లా ఏమంటున్నారు?
<laughs> చాలా చాలా గౌరవంగా ఫీల్ అవుతారు. మా వాడు సర్పంచ్ అయ్యిండు, మా దోస్త్ అయ్యిండు, మా మిత్రుడు అయ్యిండు, మా కుటుంబ సభ్యుల మా అన్న, మా తమ్ముడు, మా ఇట్లా అని మంచి మంచి గౌరవంగా ఫీల్ అవుతారు. ఆ గౌరవాన్ని కూడా కాపాడుకుంటాం మేము. ఎవరు కూడా మంచి రెస్పాండ్ ఉంటుంది.
సో మీ గ్రామంలో రైతన్నలు ఉంటుంటారు కదా, సో మీరు ఏదైతే ఎలక్షన్ క్యాంపెయినింగ్ జరిగినప్పుడు ఈ 10-15 రోజుల వాతావరణం ఎట్లా అనిపించింది అప్పుడు?
చాలా అడవిడి ఉందండి, చాలా అడవిడి ఉంది.
ఓకే.
ప్రజలు కూడా మనం మాకు చాలా సపోర్ట్ చేశారు. కొంతమంది మనం గిట్టని వాళ్ళు ఉన్నారు, కొంతమంది ప్రయత్నం చేసినా కూడా నరేష్ అన్నాడు వ్యక్తిగతంగా చాలా మంచివాడు. నేను నాకున్న లెక్క ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేయడంతోనే నేను ఈ రోజు నాకు ఈ అవకాశం కల్పించారు. ఎవరు చనిపోయినా అక్కడ చావుకాడ అక్కడ కార్యక్రమాలు అయిపోయేంత వరకు నిలబడతాము. వాళ్ళకు నా వంతు సహకారం, ఎవరైనా చనిపోయినా కూడా ఆ కుటుంబానికి 50 కిలోల బియ్యం ఇస్తుంటాను.
అంటే అప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఇసుకుంటూ వస్తున్నాను. ఇంకా కూడా అంటే అందరికీ నేను మంచిగా ఉంటా కాబట్టి ఆ గౌరవాన్ని కాపాడి ఈ రోజు నాకు ఆ పదవి కట్టబెట్టారు.
సో ఇప్పుడు ఎలక్షన్స్ అప్పుడే ఈనాడు పార్టీలు కానీ రాజకీయాలు కానీ నడుస్తూ ఉంటాయి. సో ఈనాడు సర్పంచ్ అయినాక గ్రామ ప్రజలందరికీ మీరు సర్పంచ్, పార్టీలకు అతీతంగా వర్క్ చేయాల్సి ఉంటుంది.
అవును,
సో ఎట్లా ప్లాన్ అవుట్స్ ఎట్లా చేసుకున్నారు గ్రామానికి?
ప్లాన్ అవుట్స్ ఓకే అండి. అయితే ఇప్పుడు గెలిచినాం, గెలుపోవటమే అయిపోయింది, గెలిచినాం. మాకు మా గ్రామ ప్రజలు నాకు తీర్పు ఇచ్చారు. ఈ తీర్పును ప్రతి అంటే అన్ని పార్టీలు నేను ఒకటే కోరుకుంటా మా గ్రామ ప్రజల్ని, పార్టీ రాజకీయ లీడర్లు ఉంటారు, అన్ని అవతల పార్టీలు ఉంటారు, ఇంకో పార్టీలు ఉంటారు.
అవును.
ఏ పార్టీలో ఉన్నా కానీ పార్టీలకు అతీతంగా ఊరు డెవలప్మెంట్ విషయంలో అందరు భాగస్వామ్యం కావాలి. నాకు కొన్ని విషయాలు తెలియని పరిస్థితిలో ఉంటే కూడా నా గ్రామ ప్రజలు పార్టీ అంటే సీనియర్ లీడర్లు కావచ్చు, ఇంకో కొంతమంది ఎవరున్నా కానీ సజెషన్ ఇస్తే దాన్ని మూమెంట్ తీసుకొని పనిచేయాలనే ఉద్దేశంతో, కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో పనిచేస్తాం.
సో ఈనాడు ముఖ్యంగా ఆలేరు ఎమ్మెల్యే శాసనసభ్యులు బీర్ల ఐలయ్య గారు ప్రభుత్వ వైపుగా ఉన్నారు, డిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. సో నిధులు సమకూర్చే విధంగా ఏ విధంగా వెళ్ళాలి, బీర్ల ఐలయ్య గారి స్పందన ఏ విధంగా ఉంటుంటది? ఈనాడు ప్రతి దానికి నేనున్నానంటే కాల్ చేస్తే రెస్పాండ్ అయ్యేటటువంటి ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఇంకా నిధులు ఏ విధంగా తీసుకురావాలనుకుంటా ఉన్నారు?
అవును, ఎమ్మెల్యే గారు మంచి అభిప్రాయం ఉంటుందండి మా గ్రామం మీద కానీ మా పైన కానీ. అంటే మేము ఫస్ట్ నుంచి ఎమ్మెల్యే గారు గెలిచేటప్పుడు కూడా నేను ఆ రోజు కూడా చెప్పిన, నేను మేము చాలా గట్టిగా పనిచేస్తామన్నా మీకోసం, మీకు ఏదున్నా మేము ఉన్నామన్నా. ఆ రోజే అన్న మేము 30 నుంచి 50 వేల మెజార్టీతో గెలుస్తున్నాం గెలుస్తున్నా. ఆ రోజు ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు కూడా వన్ సైడ్ ఓట్లు వేయించి గెలిపించినాం అన్న.
ఓకే.
ఆ గుర్తింపు అన్న దగ్గర ఉంది. మేము ఇంకా కూడా ఏ పని కావాలన్నా కూడా కాదనకుండా మాకు ఇస్తాడనే నమ్మకం ఉంది. ఏ పని కావాలనుకున్నా గ్రామం డెవలప్మెంట్ విషయంలో మండలానికి కొన్ని పనులు వస్తే దాంట్లో ఒక వంతు ఎక్కువనే ఇస్తాడని ఆశిస్తున్నాం.
ఓకే.
ఖచ్చితంగా చేస్తాడని నమ్మకం కూడా ఉంది.
మీ గ్రామవాసుల నేపథ్యం ముఖ్యంగా ఈనాడు కొండడి చెరువు అంటే రైతన్నలతోనే సస్యశ్యామలంగా ఉంటుంటది. రైతన్నలు పొద్దున్న లేస్తే వ్యవసాయం, బావులకు వెళ్ళడం, ఎంత పరిస్థితులు ఎట్లా ఉంటుంటాయి గ్రామంలో? అసలు ఏం అబ్జర్వ్ చేసి, ఎందుకంటే మీరు ఒక స్థానికుడిగా ఉన్నారు కదా.
వాస్తవానికి మా దగ్గర మొత్తం వ్యవసాయం భూములు వ్యవసాయం చేసుకుంటూనే పూట గడుస్తుంది కాబట్టి. ఇంకొకటి మా దగ్గర ఒకటే చిన్న బాధ అంటే మా దగ్గర ఉన్న రైతాంగము, రైతులకు భూములు ఉన్నాయి కానీ అది అసైన్ ల్యాండ్లు ఉన్నాయి, పట్టా భూములు కావు, అసైన్ ల్యాండ్లే ఉన్నాయి.
ఓకే.
గత 30 ఏళ్ళ నుంచి పాస్బుక్లు ఉన్నాయి, రైతు బంధు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. కానీ ఏదైనా ఆ కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఏదైనా ఆడపిల్ల పెళ్లి చేయాలన్నా ఏదైనా కష్టం వస్తే కూడా గుంట అర్ధ గుంట అమ్ముకోవాలంటే కూడా చాలా అంటే ఇబ్బందికరంగా ఉంది.
ప్రాబ్లమ్.
ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోయి, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయి ఈ అసైన్ ల్యాండ్లు కూడా లవన్ పట్టాలు కూడా పట్టాలు చేపించి మాకు ఈ సహకారం కల్పించాలనే ఉద్దేశంతో అతనికి ఎమ్మెల్యే గారికి చెప్పి ఇది గవర్నమెంట్ నుంచి కూడా చేపించాలని, ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నది. అది ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకుపోవాలనుకుంటున్నాం, తీసుకుపోతాం కూడా.
సో గ్రామ ప్రజల సమస్యలన్నీ సాల్వ్ చేయడానికి నాకు మంచి ఆశయంతో ముందుకెళ్తా ఉన్నారు. సో చివరిగా గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకంటే 5 సంవత్సరాల మీద ఒక గ్రామకి ప్రథమ పౌరుడిగా వర్క్ చేస్తారు కదా, గ్రామ ప్రజలకు మీ రిక్వెస్ట్ ఏంటి?
గ్రామ ప్రజలకు నమస్కారం.
ఈరోజు నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ, గ్రామ ప్రజలందరికీ ఎప్పుడు రుణపడి ఉంటాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, ప్రతి విషయంలో మీకు అందుబాటులో ఉండి సేవకుడిగా పనిచేస్తా. మీకు ఏ కష్టం ఉన్నా నా వంతు సహకారం ఉంటుంది. రేపు ఇప్పటి నుంచి ఈ 5 ఏళ్ల కాలంలో ఊరు విషయంలో ఊరు కోసమే కష్టపడుకుంటూ ఊరికి ఏం చేయాలనేదే ఉద్దేశంతో పనిచేసుకుంటూ ముందుకు పోతా. మీ వంతు సహకారం కూడా నాకు ఉండాలి. మీ బలం కూడా నాకు ఉంటేనే ఇంకా ముందుకు పోయి పని చేయగలుగుతా. మీ అందరి సహకారం కూడా ఉండాలని తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేస్తాను.